Audio Jungle.
BT కళాశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రతి పౌరుడు బాధ్యతగా పనిచేయాలి పిలుపునిచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నూట పది సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన మదనపల్లి బీటీ కళాశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు మదనపల్లికి చెందిన ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించాలని ఎమ్మెల్యే సోమవారం బీటీ కళాశాల ఆవరణంలో కరస్పాండెంట్ వైఎస్ మునిరత్నం అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులు, విద్యార్థి సంఘ ప్రతినిధులు, విద్యావేత్తలు పాల్గొన్న ఈ సమావేశంలో బీటీ కళాశాలకు పూర్వ వైభవం తెచ్చేందుకు సూచనలను, సలహాలను తీసుకున్నారు. వంద సంవత్సరాల ముందర హోం రూల్ ఉద్యమాన్ని తీసుకొచ్చిన చరిత్ర బీటీ కళాశాలకు ఉందని, జాతీయ గీతాన్ని బెంగాల్ నుండి ఆంగ్లంలోకి అనువదించి ఆలపించి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన బీటీ కళాశాల నేడు ఈ దుస్థితిలో ఉండడానికి కొందరి పాలకుల ప్రమేయమే ఉందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పనికర్ రెడ్డి, విజయభారతి విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎన్ సేతు, టైగర్ సురేందర్ రెడ్డి, బహుజన సేన వ్యవస్థాపకులు శ్రీచందు, బహుజన యువసేన నాయకులు పునీత్, జై భీం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోన భాస్కర్, రోజా లాడ్జ్ నాగభూషణం రెడ్డి, మాధవ, పుర ప్రముఖులు, విద్యావేత్తలు పాల్గొన్నారు.
బీటీ కళాశాల అప్గ్రేషన్ పైన, బీటీ కళాశాల సుస్థిరత పైన ఈరోజు అందరూ కలిసి మాట్లాడడం జరిగింది. ఎస్పెషల్లీ ఎప్పుడు ఎక్కడ ఏ వేదిక అయినా కూడా మా తమ్ముడు కిరణ్ బీటీ కళాశాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ చదివినాడనే ఒక బాధ ఉంది. అందుకు గాను ఈరోజు సేతన్న వచ్చినారు, సార్ మునిరత్నం సార్ వచ్చినారు, అన్న పని అన్న, మన శివరాము, ఇంకా కరీములన్న, చాలా పెద్ద పెద్ద మన సార్ హెడ్ మాస్టర్ గారు, మేడము, నవీన్ అన్న, గోపాలకృష్ణ గారు అందరూ, ఇంకా మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ అందరూ వచ్చారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తి స్వాగతిస్తూ మనం ఎట్లా బీటీ కాలేజ్కి బెటర్ అండ్ the best కాలేజ్గా రెస్టోర్ చేస్తే చేస్తూ యూనివర్సిటీ ఎలా చేయాలి, దీనికి మళ్ళా పూర్వ వైభవం తీసుకురావాలి, దీనికి యూనివర్సిటీ చేయాలి. ఆ ఆలోచనతో మనం ముందుకు నడుస్తాము. ఈ ఎప్పుడైతే రెండు వేల పన్నెండులో మనం కార్యక్రమం ఇక్కడ చేశామో, కిరణ్ ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజే దీనికి యూనివర్సిటీ చేసేయాలని ప్లాన్ చేశాము.
కాకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మాకు తప్పుదోవ పెట్టించారు. దానికి అవసరం లేదు, యూనివర్సిటీకి ఏం లేదు, ఊరికి ఎందుకు అది, మీకు కావాల్సినంత స్ట్రెంత్ ఇచ్చేస్తాం మేము. యూనివర్సిటీలో ఏమొస్తారు, ఒక ఛాన్సలర్, ఒక రిజిస్ట్రార్, వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ వస్తారు, అంతేకాదు ఏం రారు. సో అక్కడ కొద్దిగా మనకు ఏర్పడింది. కాకపోతే ఇంకా వదిలేది లేదు. ఫస్ట్ ఇప్పుడు ఇంటర్మీడియట్ మదనపల్లి టౌన్ పరిసర ప్రాంతాలు పుంగనూరు, మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం, కురుబలకోట, కొత్తకోట, అదేవిధంగా గుర్రంకొండ, జి ములకల చెరువు పీటీఎం చదువుతున్న పిల్లలందరికీ వాళ్ళ తల్లిదండ్రులకు ప్రత్యేక విన్నపం. మీరు ఇప్పుడు డిగ్రీలో మొత్తం కోర్సెస్ ఓపెన్ ఉన్నాయి బీటీ కళాశాల మదనపల్లిలో. మీ పిల్లలకి చదివించండి, మీ పిల్లలు ఇక్కడ చేర్చండి, మీ పిల్లలకు బెస్ట్ లెక్చరర్స్ తీసుకొని వచ్చి వాళ్లకు ఫస్ట్ ఇయర్లో the best rank ఇప్పించే బాధ్యత నాది.
పూర్వ వైభవం కోసం కావలసిన సూచనలను సేకరిస్తున్నారు కాబట్టి అందులో మొదటగా అన్నగారు చెప్పినట్లు ఇంటర్ కోర్సులు మరియు కొన్ని పీజీ కోర్సులను ఇంప్లిమెంట్ చేయాలంటే బీటీ కాలేజ్లో స్ట్రెంగ్త్ లేదు అని అన్నగారు చెప్పడం జరిగింది. దీనికని ఎమ్మెల్యే గారు కొద్దిగా చొరవ చూపించి చుట్టుపక్కల ఉన్న కళాశాలలు అన్నింటిలో కూడా టెన్ పర్సెంట్ ఎవరైతే అడ్మిషన్స్ ఉంటాయో ఆ టెన్ పర్సెంట్ని కొద్దిగా బీటీ కాలేజ్ వైపు డైవర్ట్ చేస్తే బీటీ కాలేజ్ స్ట్రెంత్ పెరిగి కొద్దిగా మన కోర్సులు కూడా ఇంప్రూవ్ అయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి నా ఆలోచన. రెండవది, బీటీ కాలేజ్ ప్రభుత్వ పరమా లేదా ఎయిడెడ్ అనే ఒక తర్జన భర్జనలో దానికి దానిపైన ఒక స్పష్టత లేదు. జీవో ఏమో రెండు వేల ఇరవై రెండులో వచ్చింది కానీ ఇంతవరకు గవర్నమెంట్ వారు టేక్ ఓవర్ చేసుకోలేదు. అలా అని చెప్పి ఎయిడెడ్లో ఉందా అనే స్పష్టత లేదు. కావున పెద్దలు ఎమ్మెల్యే గారు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మొదటగా బీటీ కాలేజీని ప్రభుత్వ పరం చేసుకునేలాగా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మొట్టమొదటిగా కాలేజీకి ఎమ్మెల్యే ఫండ్స్ కింద ఏదన్నా సరే ఒక మంచి జరిగిందిరా అంటే అది షాజహాన్ బాషా గారి హయాంలో మాత్రమే జరిగింది. అదేవిధంగానే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే గవర్నమైనటువంటి ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి పిలిపించి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని పిలిపించి, చిరంజీవి గారిని, వెంకయ్యనాయుడు గారిని వీళ్ళందరినీ పిలిపించి ఇక్కడ ఇది ఆస్తుల యొక్క పరిరక్షణ కోసము కోట్లాది రూపాయలు శాంక్షన్ చేయించిందను. ఈరోజు అన్యాక్రాంతం కాకుండా ఆస్తులు ఉన్నాయి అంటే కూడా కారణం షాజహాన్ బాషా గారే. ఆ రోజు వచ్చిన కార్యకర్తలు చేశారు. ఆయన ఎప్పుడైతే ఆ ఎమ్మెల్యే పదవి నుంచి వెళ్ళిపోయారో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు అక్కడ మ్యూజియం కావచ్చు, తర్వాత వచ్చి ఆయన యొక్క భవనం కావచ్చు, ఎక్కడ ఉండేది అట్లే ఉండిపోయింది. దాని తర్వాత ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలేదు.
సెలబ్రేషన్స్ అని స్టేట్ వైడ్ ఒక పెద్ద ఈవెంట్ బీటీ కాలేజీలో నిర్వహించి ప్రముఖులు ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసి పెద్ద ఈవెంట్ కనుక చేస్తే చాలా మటుకు సలహాలు వస్తాయి. ఆ దీనికి ముఖ్యమంత్రి గారిని కానీ లేదంటే విద్యాశాఖ మంత్రిని కానీ బీజేపీ లీడర్లు అందరినీ పిలిపించి మా కాలేజీని బాగు చేసేదానికి ఈవీని మనం ఒక రెప్యుటేషన్ ఇచ్చి చేపిస్తే, అంటే వీళ్ళు చెప్తుంది స్టూడెంట్ తీసుకురావడానికి మనం ఎంత చేసినా స్టూడెంట్స్ రాదు. ఇంత ముందర ఎనిమిది వందల మందికి వెళ్ళిపోయింది మిట్స్ కాలేజీలో మెయింటైన్ చేసేటప్పుడు. వాళ్ళు చాలా బస్సులు పెట్టారు, యూనిఫామ్ పెట్టారు, డిసిప్లిన్ చేశారు, అన్నీ చేశారు. అట్లాంటి చేసేంత ఇది ఎవరి దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అంత టైం కూడా ఎవరికి లేదు. ఎవరైనా మంచి వాళ్ళు పూనుకొని చేసేవాళ్ళు. అవునన్న, అప్పుడు ఎనిమిది వందలకు జరిగిందన్న. మనము కనుక ఇప్పుడు ఒక ఈవెంట్ కనుక చేయగలిగితే మన టౌన్ ప్రముఖులు, పూర్వ విద్యార్థులు కొన్ని మీటింగులకు చాలా ఖర్చు పెడుతున్నారు మన వాళ్ళు. ఈ ఇట్లాంటి డబ్బులు కాకుండా పెద్ద మొత్తంలో మంచి ఈవెంట్ చేసి అందరినీ కానీ ఇక్కడికి పిలిపించగలిగితే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఈ ప్రాముఖ్యతను కొంచెం బెటర్ ఇప్పుడు మళ్ళీ ప్రజెంటేషన్ ఇవ్వగలిగితే ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ కూడాను అంటే మంత్రి స్థాయి, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు రాగలిగితే కనుక దీన్ని మార్పు చేసేదానికి ఒక మంచి అవకాశం అవుతుంది.